గరం మసాలాకి ధనియాలు, ఇవి అనాస పువ్వు, ఇవి ఏంటి?
అవి అనాస పువ్వు.
అనాస పువ్వు, ఇవి స్టార్నీస్, ఇగో ఇవి.
స్టార్ అనీస్. మరాఠీ మొగ్గ.
ఇది బ్లాకు ఇలాచి, చెక్క, లవంగాలు అన్నీ, ఇగో బిర్యానీ ఆకు అన్నీ వేసి వేయించుకోవాలి.
లో ఫ్లేమ్లోనా?
లో ఫ్లేమ్లో వేయించుకొని మళ్ళీ కొంచెం జీలకర్ర.
లాస్ట్కి వేయాలా?
లాస్ట్కి, లాంటి మాడిపోద్ది. మిరియాలు.
మిరియాలు కూడా ఇప్పుడే వేయాలి?
ఇప్పుడు వేయాలి, వేయాలి కదా అందుకు. యాలుక్కాయలు, చెక్క, లవంగాలు, ఇలా అదే అన్ని రకాలు వేసుకోవచ్చు, మన ఇష్టం.
ఓకే.
లేకపోతే వాటినైనా వేసేసుకోవచ్చు. బిర్యానీ దినుసులు కూడా వేసుకుంటే అన్ని కూరల్లోకి బాగుంటుంది.
ఓకే.
అవి అట్లా వేసేసి వేయించి.